హాయ్ అందరికీ. అసలు ఒక్కొక్కసారి అయితే నాకు మస్తు అనిపిస్తుంది, ఎందుకంటే ఆర్డర్స్ ఎలాగంటే నేను ఏదనుకుంటే అది వచ్చేటట్టు అనిపిస్తుంది. అది ఏంటో తెలియదు కానీ 3 రోజులు అవుతుంది మామూలుగా సర్వపిండి ఆర్డర్స్ రాక. ఇప్పుడే అనుకుంటున్నాం, అంటే మా వాడు అమ్మ సర్వపిండి ఏమన్నాడు అని కలుపుతున్నాడు నా కోసం అని. ఇప్పుడు వచ్చింది ఆర్డర్, ఎన్ని 6 సర్వపిండిలు వచ్చినాయి అనమాట. ఇంకా మా వాళ్ళు అంటున్నారు మాకు ఆపేసి ఆర్డర్కి ఇచ్చేస్తుంది అని, అంతే కదా. ఇలాగా 6 వచ్చినాయి అన్నమాట. మూడింటి మీద 3 పెట్టిన. ఇదే మేము కలిపేసరికి వచ్చింది కాబట్టి కొంచెం ఆన్ టైంలోనే ఇవ్వచ్చు. ఒక్కసారి 5-6 వచ్చినాయి అనుకోండి, చేయడం కొంచెం కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా ఇది కాలిపోయిందా, ఇది ఇట్లా చూడాలి, ఇట్లా ఇవి కాల్చుకుంటూ మళ్ళీ నెక్స్ట్గా ఇది ఇక్కడ చూపించిన, ఇది ఇక్కడ ఇది కాలుతుంది కదా, ఇది తిప్పుతూ ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ దానికి ఇటు చేస్తూ ఉండాలి, ఇటు చేసి అటు పెడతా ఉండాలి. ఇలా ఇది పెట్టాలా, దీన్ని మేము తీసి ఇలా పెట్టి ఇది కాలుతూ ఉండాలి. ఇంకోటి ప్రిపేర్ ఉంటుంది. 6 సర్వపిండిలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ 3 ఉన్నాయి కదా, ఇదొకటి ఇదొకటి ఇదొకటి, మొత్తానికి 6 అయినాయి. ప్యాకింగ్ చేస్తున్నా. బాయ్ బాయ్, సర్వపిండితో బాయ్ చెప్తాను. బాయ్, ఆపేసి.